పల్నాడు జిల్లా నరసరావుపేటలోని వశిష్ట జూనియర్ కళాశాల విద్యార్థులు క్రీడల్లో అద్భుత ప్రదర్శన కనపరుస్తున్నారు. ఈ నెల రెండవ తేదీన వశిష్ట కళాశాలలో పల్నాడు కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ జట్ల ఎంపికలో వశిష్ట కళాశాలకు చెందిన ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న వి మణికంఠ గుంటూరు జిల్లా జట్టుకు ఎంపిక కాగా, టి అరవింద్ పల్నాడు జిల్లా జట్టుకు ఎంపికయ్యారు. అదేవిధంగా బాలికల విభాగంలో ఎస్ భవ్యశ్రీ, ఎస్ శైలజ, ఈ అమూల్య పల్నాడు జిల్లా జట్టుకు ఎంపిక కాగా, ఎస్ శైలజ గుంటూరు జిల్లా జట్టుకు కూడా ఎంపికయ్యారు.
అందరికీ నమస్కారం. ఈ ఆదివారం నరసరావుపేట వశిష్ట జూనియర్ కళాశాలలో పల్నాడు జిల్లా కబడ్డీ అసోసియేషన్ పెద్దలు చిరంజీవి గారు, అలాగే సురేష్ గారు మాస్టర్ గారి ఆధ్వర్యంలో బాలురు బాలికల విభాగంలో కబడ్డీ జట్లు సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ సెలెక్ట్ కాబడిన విద్యార్థిని విద్యార్థులు రేపటి నుంచి కడప జిల్లా పులివెందుల్లో జరగబోయే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో పాల్పంచుకోవడానికి ఈరోజు బయలుదేరి వెళ్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా రేపు జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీల్లో మంచి చక్కటి క్రీడా ప్రతిభ కనబరిచి మొదటి బహుమతి తప్పకుండా సాధించాలని ఆకాంక్షిస్తూ, నా తరపున అలాగే పీటీ మాస్టర్లు అందరి తరపున, అలాగే చిరంజీవి మాస్టర్ గారు, సురేష్ మాస్టర్ గారి తరపున, వశిష్ట జూనియర్ కళాశాల యాజమాన్యం తరపున సెలెక్ట్ కాబడిన విద్యార్థులందరినీ పేరు పేరున అభినందిస్తూ, తప్పకుండా మొదటి బహుమతి సాధిస్తారని, విజయం సాధిస్తారని ఆకాంక్షిస్తూ, ఈ యొక్క సెలక్షన్ చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన పెద్దలు చిరంజీవి గారికి, సురేష్ గారికి మరొక్కసారి వశిష్ట జూనియర్ కళాశాల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
వీరందరూ రేపు కడప జిల్లా పులివెందుల్లో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీల్లో పల్నాడు, గుంటూరు జిల్లాల తరపున తమ కళాశాల నుండి పాల్గొనున్నారు. ఈ సందర్భంగా వశిష్ట కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులందరూ ఉత్తమ ప్రతిభ కనబరుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. మరో శుభవార్త ఏమిటంటే, తమ కళాశాల విద్యార్థిని దీపిక అక్టోబర్ ముప్పైన జరిగిన ప- పల్నాడు జిల్లా జట్టు తరపున వాలీబాల్ టీంకి ఎంపికై రాష్ట్ర స్థాయిలో కర్నూలులో జరిగిన కబడ్డీ పోటీల్లో పల్నాడు జిల్లా జట్టు తరపున వాలీబాల్ టీంకి ఎంపికై రాష్ట్ర స్థాయిలో కర్నూలులో జరిగిన కబడ్డీ పోటీలలో పల్నాడు జట్టు మూడవ స్థానంలో నిలవడంలో కీలక పాత్ర పోషించారు. ఇది కళాశాలకు ఎంతో గర్వకారణమని డైరెక్టర్ నరేష్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్లు మద్దుల కోటేశ్వరరావు, నర్రా శేషగిరిరావులు పోటీల్లో పాల్గొనబోతున్న క్రీడాకారులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్, నల్లపాటి శ్రీకాంత్, బవిరిశెట్టి మదన రాజారావు, ప్రిన్సిపల్ శివ నాగేశ్వరరావు, కళాశాల పీడీ వై సురేష్, ఉమ్మడి గుంటూరు జిల్లా ఎస్జీఎఫ్ సెక్రటరీ వైవి చిరంజీవి, పీడీలు నరసింహారావు, వడ్లమూడి రమాదేవి, అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల రెండవ తారీఖున నర్సరావుపేట వశిష్ట జూనియర్ కళాశాలలో కబడ్డీ పల్నాడు జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడ్డ బాలికలు బాలురు విభాగంలో జట్లు సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందులో పల్నాడు జిల్లా కబడ్డీ బాలురు విభాగంలో నర్సరావుపేట వశిష్ట జూనియర్ కళాశాల మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి వి మణికంఠ సన్ ఆఫ్ కాళోజీ నాయక్, వీరారెడ్డిపాలెం, అలాగే టి అరవింద్ సన్ ఆఫ్ శ్రీనివాసరావు, ఉప్పర్పాలెం, వీళ్ళిద్దరూ కూడా గుంటూరు జిల్లా జట్టు తరపున మణికంఠ, అలాగే పల్నాడు జిల్లా కబడ్డీ జట్టు తరపున అరవింద్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే బాలికల విభాగంలో ఎస్ భవ్యశ్రీ, అలాగే ఎస్ శైలజ, ఈ అమూల్య, వీళ్ళ ముగ్గురులో భవ్యశ్రీ, అమూల్య పల్నాడు జిల్లా తరపున సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే ఎస్ శైలజ గుంటూరు జిల్లా తరపున కబడ్డీ టీంకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా రేపటి నుంచి కడప జిల్లా పులివెందుల్లో జరగబోయే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో గుంటూరు జిల్లా మరియు పల్నాడు జిల్లా తరపున సెలెక్ట్ అవ్వబడ్డ ఈ ఐదుగురు స్టూడెంట్స్, వశిష్ట జూనియర్ కళాశాల మొదటి సంవత్సరం విద్యార్థులందరూ ఈ ఐదుగురు పాల్పంచుకోబోతున్నారు. వీళ్ళందరికీ వశిష్ట జూనియర్ కళాశాల యాజమాన్యం తరపున సెలెక్ట్ అయినందుకు అభినందనలు. అండ్ అలాగే రేపు జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీల్లో తప్పకుండా ఉత్తమ క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి మొదటి స్థానంలో తప్పకుండా గెలుస్తారని ఆశిస్తున్నాం. అలాగే అక్టోబర్ ముప్పయో తారీఖున ఏదైతే వాలీబాల్ టీంకి పల్నాడు జిల్లా వశిష్ట జూనియర్ కళాశాల తరపున సెలెక్ట్ అవ్వబడి రాష్ట్ర స్థాయిలో కర్నూలులో జరిగినటువంటి పోటీల్లో మూడవ స్థానం పల్నాడు జిల్లా జట్టుగా నిలబడటం జరిగింది. ఈ మూడవ స్థానంలో ఉన్న మన పల్నాడు జిల్లా నుంచి మన కళాశాల ఎన్ దీపిక ఆ జట్టులో కీలకమైన క్రీడాకారుడిగా ఉండటం నిజంగా అభినందనీయం మరియు సంతోషం. ఈ సందర్భంగా దీపికను కూడా కళాశాల తరపున, అలాగే చైర్మన్ మద్దులు కోటేశ్వరరావు గారు, వైస్ చైర్మన్ నర్రా శేషగిరిరావు గారు, డైరెక్టర్ మదన్ శెట్టి బవిర్ బవిర్ రాజారావు సారు అండ్ అలాగే నల్లపాటి శ్రీకాంత్ సారు, మా యువ కోచ్ సురేష్ గారి తరపున వీళ్ళందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తున్నాం.
ఇలా క్రీడలు మొదటి సంవత్సరం అయినప్పటికీ వశిష్ట జూనియర్ కళాశాల స్థాపించి ఈ తక్కువ సమయంలోనే క్రీడల్లో పిల్లలు అన్ని విభాగాల్లో పాలు పంచుకోవటం, ఉత్తమ ఫలితాలు సాధించడం నిజంగా మాకు గర్వకారణం. రాబోయే రోజుల్లో కూడా చదువుతో పాటు క్రీడల్లో ఇలాగే పిల్లల్ని ప్రోత్సహించడానికి వశిష్ట యాజమాన్యం ఎప్పుడు ముందుంటుందని తెలియపరుస్తున్నాం. సంతోషం.